నూతన సంవత్సర పర్వదినం రోజు ఈరోజు రెండు వేల ఇరవై ఆరు తెలంగాణ రాష్ట్ర అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రజాపాలన లోపల గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఏదైతే గొప్ప సంకల్పంతో శ్రీ రాజరాజేశ్వర ఆలయాన్ని పునర్నిర్మాణం చేయడం కానీ, సమ్మక్క సారలమ్మ తల్లి యొక్క మేడారాన్ని గద్దలను పునర్నిర్మాణం చేయడం కానీ, అదేవిధంగా బాసరలో ఉన్నటువంటి గోదావరి తీరాన ఉన్నటువంటి జ్ఞాన సరస్వతి అమ్మవారు, గోదావరి తీరం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దైవ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దైవక్షేత్రము, కాళేశ్వర ముక్తేశ్వర స్వామివారు, అదేవిధంగా శ్రీ రామచంద్రుడు భద్రాద్రి గోదావరి తీరాన ఉన్నటువంటి దేవాలయాలను కూడా రాబోయే గోదావరి పుష్కరాలకు గొప్ప గొప్ప సంకల్పంతో దానిలో భాగంగా మన తెలంగాణ ప్రజల యొక్క ఇలవేల్పు మా కులదైవం శ్రీ రాజరాజేశ్వర యొక్క స్వామివారి ఆలయాన్ని గొప్పగా నిర్మాణం చేసే విషయంలో పట్ల మా స్థానిక శాసనసభ్యులు, సహచర మిత్రులు, మా ఆది శ్రీనన్న గారి నేతృత్వంలో ఒక మాట మాట్లాడినారు. ఈ యొక్క పండుగ సందర్భంగానే మనవి చేసుకుంటున్నా. మా ధర్మపురి లక్ష్మణ స్వామి దైవక్షేత్రానికి నిధులు అడిగినప్పుడు ఒక మాట చెప్పినాడు ముఖ్యమంత్రి గారు, లక్ష్మణ్ కుమార్ మీరు వెల్ఫేర్ మినిస్టర్ గారు నేను చెప్తున్నా, ఫస్ట్ రాజరాజేశ్వర స్వామికి సంబంధించిన ఆలయాన్ని పూర్తి నిర్మాణం నిధులు పూర్తిగా పూర్తయిన తర్వాత నెక్స్ట్ కొండగట్టు అంజన్న, ధర్మపురి లక్ష్మణ స్వామి ఈ యొక్క జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే ఆనుకొని కోట్లింగాల వరకు అన్ని విధాల నిధులు ఇస్తానని చెప్పేసి ఇచ్చినట్టు మాట ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఏదైతే తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట ఆరు గ్యారంటీ పథకాలు గౌరవ ముఖ్యమంత్రి గారికి, తెలంగాణ ప్రభుత్వానికి ఆ రాజరాజేశ్వర స్వామి, ఆ భీమేశ్వర స్వామి అన్ని విధాల అండగా ఉండి ప్రజల ఇచ్చిన మాట అమలు చేసే శక్తిని ప్రభుత్వానికి ఇవ్వాలి, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలని చెప్పి మంత్రివర్గానికి, అదేవిధంగా ప్రభుత్వానికి, సహచర శాసనసభ్యులకు, ఎమ్మెల్సీకి, ప్రభుత్వానికి అందరికీ కూడా ఆ ధైర్యాన్ని ఇచ్చే విధంగా ప్రభుత్వానికి ఆ స్వామివారు ఈ నూతన సంవత్సరంలో భీమేశ్వర స్వామి, ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వదించాలి, అండగా ఉండాలి. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత గొప్ప నిర్ణయం తీసుకోలే. ఈరోజు ఒక భారతదేశంలో ఉన్నటువంటి పీఠాధిపతులు శ్రీ శ్రీ విధుశేఖర స్వామి గారు అంటే శంకరాచార్య, ఆది శంకరాచార్యులకు సంబంధించిన మఠం, ఆ గొప్ప స్వామివారి చేతుల మీదుగా నిజంగా ఈసారి నేను శాసనసభకు గెలవబోతుండడం, ఆ స్వామివారి లక్ష్మణ స్వామి దయతో మా ధర్మపురి ప్రజలతో మంత్రి కావడం, మా సీనన్న ఈ వేములవాడ ప్రజలతో గెలుపొంది ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని మా సీనన్న చేతుల మీదుగా వారి ఆధ్వర్యంలో జరగడం అనేది సహచర మిత్రుడిగా నాకు నిజంగా సంతోషం. ఎందుకంటే మా రాజరాజేశ్వర స్వామి మా ఇంటి విలవేల్పు, ఆ దేవుని యొక్క దయ, ఆ అమ్మవారి దయ ఎప్పుడూ చల్లగా ఉండాలి అన్ని వర్గాల ప్రజలకని కోరుకుంటూ, ఈరోజు సామాన్యమైన నేను ఈ స్థాయికి వచ్చిన అంటే ఆ రాజరాజేశ్వర స్వామి, ఆ అమ్మవారి దయ అని చెప్పి ముఖ్యమంత్రి గారికి ప్రజలకు ఇచ్చిన మాట విషయంలో కూడా ఆ స్వామివారు అమ్మవారు ఆశీర్వదించాలి, చల్లగా చూడాలి, ఆ యొక్క మాట అమలయ్యే విధంగా ఆ శక్తిని ఇవ్వాలని మరొకసారి నూతన సంవత్సరం సందర్భంగా మా మీడియా ద్వారా social welfare tribal welfare minister గా తెలంగాణ ప్రజానీకాన్ని మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.